Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు దొండకాయ ఫ్రై చేసి చూపిస్తానండి. ఆల్రెడీ నేను పెట్టాను వీడియో, బట్ ఇదేంటంటే డిఫరెంట్ వెల్లుల్లి కారంతో చేసేదండి. దొండకాయలు చూసారు, నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా కట్ చేసేసేయాలండి ఎడ్జెస్. పచ్చి కూడా తీసుకోవాలండి. పండు అయితే నేను ఆల్రెడీ పప్పు పెట్టానండి. దొండకాయ పప్పు చాలా బాగుంటుంది. పండిన వాటితో అలా ట్రై చేయండి. ఇది వెల్లుల్లి కారంతో ఫ్రై అండి. వీటికి కావాల్సినటువంటి Simple ingredients అండి. ఇవేమో పోపు గింజలు అండి, యాజ్ యూజువల్గా మనం వేసుకునేవి. ఇవి వచ్చేటప్పటికి వెల్లుల్లి, చిటికెడు పసుపు, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడరు, జీరా అండి. జీరా ఈ జీరా, వెల్లుల్లి, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసి మనం కొంచెం గ్రైండ్ చేసుకోవాలండి వెల్లుల్లి కారానికి. ఇప్పుడు కర్రీ ఇవి ఉన్నాయి కదండి, ఇవి స్లైసెస్ లాగా కట్ చేసేసుకుందాం. ఫస్ట్ ఈ ఎడ్జెస్ కట్ చేసుకుంటే మనకు పండినవా లేదా అని తెలుస్తుంది కాబట్టి అలా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు మనం సన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నానండి, బాండి పెట్టుకొని దీనిలో ఇప్పుడు మనము పోపు గింజలు వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ పీసెస్ వేసుకుందామండి. చూడండి, పోపు వేగిపోయిందండి, మంచి కలర్ వచ్చేసింది. దీనిలో ఇప్పుడు మనం ఏమి ఎక్స్ట్రా వేయాల్సిన సింపుల్ అండి. దీని పోపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలు వేసేసుకుందాం. ఈ ఇందులో ఉండేటువంటి టిప్ ఏంటంటేనండి, దొండకాయలు మంచి పచ్చి వేయి ఉండాలి, పండు వేసుకోకూడదు. వేసుకున్నప్పుడు కొంచెం గుజ్జులాగా వస్తుంది కాబట్టి బాగుండదు. నేను చెప్పాను, ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశానండి. దొండకాయ పప్పు చేసుకోండి పండిన ఉంటే కనుక చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అన్నీ వేసి ఇప్పుడు మనం మిక్స్ చేసేద్దాం. చూసారండి, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసాము. దీనికి మూత పెట్టుకోవద్దండి, ఫ్రై కాబట్టి లిడ్ పెడితే ఏంటంటే మెత్తగా పడిపోతున్నాయి దొండకాయ ముక్కలు కూడా అన్నీ మెత్తగా అవుతాయి. సో మనం లిడ్ పెట్టుకోకూడదు, మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. సరే అండి, ఇప్పుడు ఇవి ఫ్రై అవుతున్నాయి. చూసారు, ఆల్రెడీ కొంచెం ఏదైనా వాటర్ ఉంటే వచ్చేస్తుందండి బయటికి. మనం లిడ్ పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది, స్వెట్ వచ్చేస్తుంది కదా. సో అందుకని మనం మూత పెట్టుకోకుండానే ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేద్దామండి. కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనము ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని కూడా మిక్స్ చేసేసి మంచిగా ఫ్రై అయిన తర్వాతే అప్పుడు మనం వెల్లుల్లి కారం వేసేసుకుందాం. It's very simple అండి, simple ingredients, simple taste super ఉంటుంది, బాగుంటుంది. అంటే ఇది ఏంటంటే ఎక్కువ స్టోర్ ఉంటుందండి. మనం దీనిలో ఏమి ఆనియన్స్ వేయలేదు కదా, సో అందుకని కొబ్బరి పొడి కానీ ఆనియన్స్ వేయట్లేదు కాబట్టి ఒక త్రీ ఫోర్ డేస్ చక్కగా ఫ్రెష్ ఫ్లేవర్తో ఉంటుందండి. చూడండి, ఇది చక్కగా ఫ్రై అయిపోతుంది కదండి. ఈ ఫ్రై కంప్లీట్గా అయ్యేలోపు మనం ఏం చేద్దామంటే ఆల్రెడీ వెల్లుల్లి వలిచి పెట్టుకున్నాం కదండి, దాన్ని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు దీనిలో ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇలా వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి దానిలో వేసేసుకొని జీరా, సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ అన్నీ వేసి ఒక్కసారి మిక్సీ తిప్పేసుకుందామండి.
సో ఇవన్నీ దీనిలో వేసేసుకుందాం. ఒకసారి ఒక రౌండ్ మిక్సీ తీస్తే అప్పుడు బాగుంటుంది. చెప్పాను కదండి, వెల్లుల్లి రెప్పలు కూడా ఇలా పొట్టు తీయకుండా వేసుకోవాలి అన్నీ, ఎందుకంటే పొట్టు తీస్తే ముద్ద అయిపోతుంది, మనకు పొడి పొడిగా రాదు కారం. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూసారండి, మనం మిక్సీ వేసుకున్నామండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఈ వెల్లుల్లికి పైన ఈనెలు తీయకుండా ఉంటే పొట్టు ఇలా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఇలా ఫ్రై అయిందో ఒకసారి చూద్దాం. చూసారండి, కొంచెం ఫ్రై అవనిద్దాం, ఇంకొంచెం కలర్ వస్తే బాగుంటుంది అప్పుడు క్రిస్పీగా. ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూసారండి, ఇది కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనము వెల్లుల్లి కారం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు వెల్లుల్లి కారం వేసేసుకున్నాం కదండి, దీన్ని కూడా కంప్లీట్గా మిక్స్ చేసేద్దాము. ఒక వన్ మినిట్ ఉంచుదామండి. మిక్స్ చేసేసేసి మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూసారండి, మొత్తం మిక్స్ చేసేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇది టూ త్రీ డేస్ ఇలానే ఫ్రెష్ ఫ్లేవర్తో ఉంటుందండి. అంటే మాది వేరే కర్రీస్ అయితే కనుక ఆనియన్స్ కానీ మనము పల్లీలు కానీ కొబ్బరి పొడి కానీ వేసుకుంటే అంత బాగుండదు. ఇదైతే ప్యూర్ ఓన్లీ సింపుల్ ఇంగ్రీడియంట్స్ కదండి, మనం ఓన్లీ వెల్లుల్లి కారం వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. వింటర్ సీజన్లో తింటే కనుక చాలా మంచిదండి, ఎందుకంటే గార్లిక్ వల్ల ఏమవుతుందంటే బాడీలో హీట్ ప్రొడ్యూస్ అయిపోయి చక్కటి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది కాబట్టి దగ్గు జలుబు ఇలాంటివి ఏమి రాకుండా ఉంటాయండి. ఎక్కువ తీసుకున్నా కూడా మంచిది అన్నట్టు రోజు కూడా. నేను ఆల్రెడీ ఒకటి బెండకాయ ఫ్రై కూడా పోస్ట్ చేశానండి, అది కూడా చూసి ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇవేంటంటే ఇలాంటి కర్రీస్ మనం ఎప్పుడైనా జర్నీ టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ వన్ టూ డేస్కి ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చండి. లేదు ఇన్ కేస్ మనం ఎటైనా వెళ్ళేటప్పుడు పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ చేసి పెట్టేసి వెళ్ళొచ్చు. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe. Complete stove off చేసేద్దాం.